హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, సినిమా పిచ్చితోటి సినిమాలలో కనబడాలని ఎక్కడెక్కడి నుంచో, ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, ఎక్కడెక్కడి నుంచో పబ్లిక్ వస్తూ ఉంటారు ఫ్రెండ్స్. వాననక, ఎండనక, రెయ్యనక, పగలనక ఒక పూట తింటారు, ఒక పూట తినరు జూనియర్ ఆర్టిస్టులు. కంటికి సరిగా నిద్ర కూడా పోరు. నాలుగోట రాత్రి లేస్తారు 400 రూపాయల కోసం. కృష్ణానగర్లో నిలబడతారు. అక్కడొచ్చి ఏజెంట్లు తీసుకొని పోతారు. పోయినాక మంచి ఫుడ్, కానీ ఏజెంట్లు మాత్రం బద్మాష్గాలు ఉంటారు. తీసుకపోయినాక అమాయక ప్రజలని వాళ్ళు డబ్బులు ఇయ్యరు. హుషారున్నోళ్ళకే డబ్బులు ఇస్తారు. ఆడవాళ్ళకు 500, మగవానికి 400. ఆ 400లనే ఇంటి కిరాయి కట్టుకోవాలా, వాని కడుపు తినాలా, ఇంటికి పంపాలా. ఇలా జరుగుతుంటుంది జూనియర్ ఆర్టిస్టుల బతుకులు. కానీ ఏజెంట్లు ఒక్కొక్కరి మీద 100 100 రూపాయలు కమిషన్ తీసుకుంటారు. కాడున్న ఆర్టిస్టులకు 1000 రూపాయలు ఇస్తారు, కాడు లేని వాళ్ళకు 400 ఇస్తారు. మిగతా అంతా వాళ్ళు దొబ్బేస్తారు. డబ్బులు ఇస్తారంటే ముందుగా నెక్స్ట్ షూటింగ్ దానికి రా అంటారు. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఉందిగా రా అంటారు. వారం దాంతో ఒకటే రోజు ఇస్తా అని చెప్తారు. డబ్బులు ఇవ్వండి సార్, ఇంట్లో వెళ్తే అంటే చెక్కు పాస్ కాలే అంటారు. సార్ కష్టం ఉంది సార్ అంటే, ఎట్లా ఇవ్వండి సార్ అంటే, నీ దిక్కును అని చెప్పుకోపో అంటారు. వాళ్ళు ఇస్తారు, వాళ్ళు డబ్బులు ప్రొడ్యూసర్లు, నిర్మాతలు ఇస్తారు బాగానే. వీళ్ళు ఏజెంట్ దొంగలు ఉంటారు, అమాయక ప్రజలని దోసుకుంటారు. సినిమా పిచ్చితోటి తల్లిదండ్రులను వచ్చి భార్య పిల్లల్ని వదిలేసి, ఇల్లాకిలు వదిలేసి, భూమి చేను చెలక అన్నీ వదిలేసి, ఏదో సాధించాలా నేను సినిమాలో, ఏదో ఒక చిన్న క్యారెక్టర్ కావాలా, నాకు ఒక గుర్తింపు అనేది కావాలని అక్కడి నుంచి వస్తారు వాళ్ళు. కానీ కృష్ణానగర్కి వచ్చినాక ఒక పూట తింటారు, ఒక పూట తినరు. ఇంటి కిరాయి కూడా కట్టలేక రోడ్డు మీద పండుకుంటారు. అక్కడ క్యాన్సర్ హాస్పిటల్ కాడ పోయి, ఇక్కడ షూటింగ్ దొరకనప్పుడు పోయి ఆడ అన్నం తిని వచ్చి ఇక్కడ ప్లాట్ఫారం మీద పండుకుంటారు షూటింగ్ కోసం. ఒకరోజు దొరుకుతుంది, ఒకరోజు దొరకదు వాళ్ళది. అమాయకులు వాళ్ళు సినిమా పిచ్చితోటి వస్తారు. ఈ కాంట్రాక్టులంతా అమాయకులని మోసం చేసి డబ్బులంతా దోసుకుంటారు. ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, సినిమా పిచ్చితోటి జీవితాలను పాడు చేసుకుంటున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు, జూనియర్ ఆర్టిస్టులు. బ్యాగ్ వెనక హీరో పక్కన కనబడాలా, పక్కన కనబడాలా, ఇటు కనబడాలా, అటు కనబడాలా, నాకు ఒక గుర్తింపు రావాలని చేను చెలకలు, ఇల్లు ఆకిల, పెళ్ళం పిల్లలను వదిలేసుకొని సినిమా పిచ్చితోటి చేస్తున్నారు. ఇక్కడ కాంట్రాక్టులు అమాయకులు ప్రజల డబ్బులను దోసుకుంటున్నారు. దయచేసి ఈ వీడియో చూసేవారు కొంచెం హుషారు కాండి. ఎందుకంటే సినిమా పిచ్చితోటి మీ బతుకులు వేస్ట్ చేసుకోకండి, లైఫ్ పాడు చేసుకోకండి. మనం మంచి క్యారెక్టర్ కావాలంటే డబ్బులు కావాలని అడుగుతారు. 1 లక్ష రూపాయలు పెట్టగలుగుతావా? హీరో పాత్ర అయితే 1 కోటి రూపాయలు పెట్టగలుగుతావా అని అడుగుతారు. మనకాడ నీ లోపల చేసే టాలెంట్ ఉందనుకో, నీకు డబ్బుతో అనవసరం. అన్నీ మనకు దేనికి పనికి వేస్ట్. సినిమాలో పోయి కూడా వేస్ట్. ఇట్లా యూట్యూబ్ చేసుకోండి, నీ టాలెంట్ ఏందో ఇట్లా యూట్యూబ్లో చూపించుకో. నువ్వు సినిమాలో పోవాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియాలో వచ్చేసినాయి, నువ్వే హీరో, నువ్వే హీరోనివి. ఇట్లా ఒక యూట్యూబ్ ఓపెన్ చేసుకో, చూపెట్టుకో నీ యొక్క మైండ్, నీ యొక్క టాలెంట్, నీ యొక్క డ్యాన్స్, నీ యొక్క కథ, నువ్వేం చేయదలుచుకున్నావో అదంతా యూట్యూబ్లో పెట్టు. ప్రజల గుర్తింపు, ప్రజల్లో నువ్వు గుర్తింపుకు వస్తావు. ఫ్రెండ్స్, సినిమా పిచ్చితోటి జీవితాలు పాడు చేసుకోకండి. కృష్ణనగర్కి వచ్చి రోడ్ల మీద పండకండి. కాంట్రాక్టులంతా మోసం చేస్తున్నారు, డబ్బులన్నీ దోసుకుంటున్నారు వాళ్ళే. ఎవరు చెప్పుకుంటే లేం, ఎవరికని చెప్పుకుంటే చెప్పుకోబో, నీ దిక్కునోని చెప్పుకోపో అంటున్నారు. ఇట్లుంది పరిస్థితి. జూనియర్ ఆర్టిస్టుల బతుకులు అట్లున్నాయి ఫ్రెండ్స్. మీకోసం ఎండనక వాననక చూసి చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీలాగా సినిమా పిచ్చి నాకు కూడా సినిమాలో కృష్ణనగర్లో నిలబడి నిలబడి లాస్ట్కి విసిగిపోయి ఇగో ఇక్కడ వచ్చి నా పొలంలో నేను బర్రెలని మేపుకుంటున్నా. ఇగో చూడండి, చూసిన ఫ్రెండ్స్, నా జీవితం సంకనాకిపోయింది సినిమాలలో పోయి పోయి. ఇగో బర్రెలు మేపుకొని బతుకుతున్నా. అందుకే దయచేసి సినీ ఫీల్డ్లో పోయి జూనియర్ ఆర్టిస్ట్గా మీ జీవితాలు పాడు చేసుకోవద్దని చెప్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Gantaraja.